ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళకి ఇప్పటికే ముప్పై మూడు కోట్ల మంది భక్తులైతే పుణ్యస్నానాలు ఆచరించారు. ముప్పై మూడు కోట్ల ఎనభై లక్షల మంది అయితే పుణ్యస్నానాలు ఆచరించారని ఇప్పటికైతే ఒక నివేదిక వచ్చింది. మొన్న మౌని అమావాస్య రోజు అంటే జనవరి ఇరవై ఎనిమిదిన ఆ రోజే దాదాపు ఎనిమిది కోట్ల మందికి పైగా జనాలు వచ్చేసారు. ఆ రోజు జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే తొక్కిసలాట్లో దాదాపు ముప్పై మంది చనిపోయారు, అరవై మంది గాయపడ్డారు. దీని గురించి రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి భద్రతా ప్రమాణాలు పాటించలేదు, దీనిపైన యాక్షన్ తీసుకోవాలంటూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. అయితే ఆ పిటిషన్ పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు ఇది దురదృష్టకరమే, ఈ సంఘటన దురదృష్టమే దురదృష్టకరమే కానీ మీరు అలహాబాద్ హైకోర్టును అడగండి అని సుప్రీంకోర్టు అయితే ఈ యొక్క పిటిషన్ అయితే తిరస్కరించింది. దీనిపైన మళ్ళీ పిటిషనర్ ఇప్పుడు అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ వేస్తానని కూడా చెప్తున్నాడు. నిజానికి ఇది మన ఎస్పీ ఎవరైతే ఉన్నారో సమాజ్వాదీ పార్టీ తరపు నుంచి లాయరు, ఆయన పిటిషన్ వేయడం జరిగింది. జరిగిందైతే దురదృష్టకరమే, ఇది ఎవరు కూడా ఉపేక్షించలేరు, ఇది కాదనలేని సత్యం. ఇలాంటివి కొన్ని కోట్లలో వస్తున్నప్పుడు జరుగుతుంటాయని కూడా మనం తీసి పారేయలేం. కోట్లలో ఎన్ని వేల కోట్లు వచ్చినా, వందల కోట్లు వచ్చినా, ఎంతమంది జనాభా వచ్చినా ఒక్కరు కూడా ప్రాణాలతో పోకూడదు, ఒక ప్రాణాలు పోకూడదు, ఒకరికి చిన్న గాయం అవ్వకూడదు అనేది పాటించాల్సిందే. ఎందుకంటే ఎవరిదైనా ప్రాణం ప్రాణమే. అయితే ఇక్కడ కావాలని చేసిందా లేకపోతే పూర్తిగా అక్కడ ఎటువంటి భద్రతా ఏర్పాట్లు కానీ మిగతా ఏర్పాట్లు కానీ చేయకుండా ఉందంటే అదే అదేం లేదు. ఎందుకంటే మొత్తం యోగి ఆదిత్యనాథ్ దగ్గరుండి పర్యవేక్షించారు వాటిని, ఎవరు ఎటువంటి ఇది లేకుండా జరగాలని. అయితే నేను ఒకటి చెప్తున్నాను, మన దేశంలో ఇంత పెద్ద వేడుక జరుగుతున్నప్పుడు చాలామంది కుహనా మేధావులు ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలని అయితే మాత్రం కోరుకున్నారు. చాలామంది మీ ఇతరులు ఇతరులు కూడా ఈ ఇది ఎలాగైనా సరే ఫెయిల్ అవ్వాలి, ఏది ఫెయిల్ అవుతుందా, ఏం చేద్దామా, ఇది ఫెయిల్ అవ్వ ఫెయిల్ అయితే దాన్ని రాద్ధాంతం చేద్దామా అని అయితే చూశారు చాలామంది, చూస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా. ఎందుకంటే ఈ నెల ఇరవై ఆరు వరకు జరుగుతుంది కాబట్టి ఏదో ఒకటి జరగకపోతుందా. ఆ విధంగానే కొన్నిసార్లు సెక్టార్ నైన్టీన్లో జరిగినటువంటి అగ్ని ప్రమాదం కావచ్చు, అలాగే స్టీవ్ జాబ్ భార్య గారికి చిన్న అనారోగ్యం కావచ్చు, ఈ సంఘటన కావచ్చు, ఈ సంఘటనలు చేసుకొని ఈ చాలామంది చాలా ఇష్యూలు కూడా చేశారు. కానీ అంతా భగవంతుడు ఉన్నాడు, కొన్ని చూసుకుంటాడు. అయితే ఎవరికి కూడా ప్రాణం పోవడం అనేది మాత్రం దురదృష్టకరం. అది ఎవరి ప్రాణమైనా కావచ్చు, భక్తులు ప్రాణం పోవడం అనేది దురదృష్టకరం. నిజంగా అలా జరగకుండా చూసుకోవాలి ఎవరైనా సరే.